హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే మేడపైకి వచ్చానండి. మార్నింగ్ అయితే మొక్కలకి వాటర్ వేయడానికి వచ్చాను. బాగా సమ్మర్ కదండి, చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. అందుకనేసి ఉదయము సాయంత్రము మొక్కలకైతే ఫుల్గా వాటర్ అయితే ఇవ్వాలండి. నేనైతే మొక్కలకి నీళ్ళు వేసి, మొక్కలకి నీళ్ళే కాదు మళ్ళీ నీళ్ళు వేసి ఏం చేస్తున్నానంటే మొత్తం కొడుతున్నానండి వాటరు. కొంచెం మొక్కలకు చల్లగా ఉంటుంది కదనేసి అలా చేస్తున్నాను. మజ్జిగ అయితే వేసాను, ఈ నీటిలో మజ్జిగ వేసాను. కొంచెము కొంచెం మజ్జిగ వేసి అన్ని మొక్కలకి ఇస్తున్నాను వాటరు. అలాగే పూజకైతే కొన్ని పువ్వులు తీసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. దద్దోజనమేమో ప్రసాదం చేసుకున్నాను. ఈరోజు పరమాన్నం అయితే చేయలేదు. అలాగే గడప లక్ష్మి ఫోటో తెచ్చానండి. గడప లక్ష్మీదేవి ఫోటో అండి. ఇంటికి లోపలే పెట్టాలి, గుమ్మంకి, బయట పెట్టకూడదు. అంటే అమ్మవారు లోపలికి వచ్చినట్టు ఉంటుంది ఫోటో. ఫోటో అయితే తెచ్చుకున్నాను, కొత్త ఫోటో. ఇంకా గడపకి పెడదామనేసి పూజ అయితే మామూలు చేసుకున్నాను, నైవేద్యం పెట్టేసి. ఫోటో చూడండి, అమ్మవారు చాలా చక్కగా ఎంత బాగున్నారు కదా, చాలా చాలా బాగున్నారు. సో నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అలాగే సమ్మర్లో ఎక్కువ మనకు దొరికేవి ఏంటంటే మామిడికాయలు, మామిడి పళ్ళు, తాటి ముంజులండి. ఇవి తాటికాయలు అంటారు కదా. సో చూడండి చాలా బాగున్నాయి, చల్లగా ఉన్నాయి. మేమైతే ఎండలో ఇంకా తాటికాయలు అయితే ఇలా కొట్టేసి తింటున్నాము. అలాగే మామిడికాయను ఉప్పు కారం వేసాను, చాలా బాగుంటుంది, నాకు ఇష్టం బాగా. పుల్ల కాయలైనా తినేస్తాం మేము, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా నేనైతే ముగ్గులా పెట్టుకున్నాను. ఇంకా మా చిన్న అంటే కృష్ణ దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు వేసానండి. ముగ్గేసి ఒక పువ్వు అయితే వేసుకుంటున్నాను. బాల్కనీలో పెట్టాను కదా కొత్తగా కృష్ణుడిని, ఇటువైపు గుమ్మంకి అయితే ముగ్గులు వేసుకున్నాను. పెయింట్ అయితే వేయలేదు కదా, అందుకనేసి ఇలా ముగ్గులు పెట్టాను. మా పూజ రూమ్ అయితే ఉదయం పూజ అయితే ఇలాగ అయిందండి. లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ అయితే ధూపం వేసి గుమ్మానికి అయితే పెడతాననేసి ఆ పూజ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా బాబాకైతే ఒక గులాబీ పువ్వు అయితే ఉంది, నాటు గులాబీలు పూస్తున్నాయి ఇప్పుడు. అలాగే అమ్మవారి ఫోటో కూడా పెట్టాను. ఈ పూజ వచ్చి ఈవినింగ్ అండి, సాయంత్రం పూజ. నేనైతే గవ్వలతో గవ్వలతో పూజ చేసుకున్నాను. లలితాదేవి అష్టోత్తరాలు అయితే చదువుకొని పూజ చేసుకున్నానండి. ఇంకా విరజాజులు మంచి స్మెల్ వస్తున్నాయని అన్ని దేవుళ్ళ దగ్గర ఒకటి రెండు అలా వేసుకున్నాను. ఇంకా గవ్వలతో అయితే పూజ చేసుకున్నాను, శుక్రవారం కదా. అలాగే కామాక్షి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నాను. ఉదయం అయితే మామూలు దీపాలు పెట్టాను. నైట్ అయితే కామాక్షి అమ్మవారి దీపమును ఉత్తేమో ఎరుపుది పెట్టాను.
అమ్మవారికి ఇష్టం కదా, అందుకనేసి రెడ్డ ఒత్తు చేసి పెట్టాను. ఇంకా ధూపం అయితే వేసుకుంటున్నానండి. ధూపం అమ్మవారికి ఫుల్గా వేస్తాను. చూడండి, గడపకి పెట్టాను, గుమ్మంకి అమ్మవారి ఫోటో పెట్టానండి, గడప లక్ష్మి అమ్మవారి ఫోటో. ధూపం కూడా వేస్తాను. అలాగే ఇల్లంతా దీపం ధూపం వేస్తున్నాను. అమ్మవారి చూడండి ధూపం ఎలా వెళ్తుందో, చాలా బాగున్నది కదా. అలాగా నా పూజ అయితే ఇలాగైపోయింది. చాలా వర్షం దిగింది, వర్షం పడలేదు కానీ చాలా గాలి ఎక్కువ వేసిందండి. చాలా బాగుంది బయట అయితే బాల్కనీలో ఎటువంటి ఎగిరిపోయకూడను మావన్నీను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.